చేతి వృత్తులకు, హస్తకళలకు చేయూతను అందించేందుకు నాబార్డు కృషి చేస్తుందని పేర్కొన్నారు. చేతి వృత్తులకు, హస్తకళలకు చేయూతను అందించేందుకు నాబార్డు కృషి చేస్తుందని, చేతి వృత్తిదారులు, హస్తకళాకారులకు సుస్థిర జీవనోపాధి అవకాశాలను మెరుగుపరిచేందుకు ప్రోత్సాహం అందిస్తుందని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె సునీత అన్నారు. నాబార్డు ఏపీ ప్రాంతీయ కార్యాలయం ఆధ్వర్యంలో పటమట మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన హస్తకళలు, చేనేత, మహిళా సంఘాల ఉత్పత్తుల ప్రదర్శన, విక్రయ మేళను రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి K Sunitha, Reserve Bank of India regional director A O Basheer, A P NABARD C G M M R Gopal తదితరులతో కలిసి ప్రారంభించారు. స్టాళ్లను పరిశీలించి ఉత్పత్తుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కె సునీత మాట్లాడుతూ సాంప్రదాయ హస్తకళలు, చేనేతను ప్రోత్సహించేందుకు నాబార్డు కృషి చేస్తుండటం అభినందనీయమన్నారు. ఇలాంటి క్రాఫ్ట్ మేళలతో చేనేత హస్తకళల జీవనోపాధి అవకాశాలు విస్తృతమవుతాయని తెలిపారు. వారసత్వ సంపదను మన ముందు తరాలకు అందించేందుకు, అవగాహన కల్పించేందుకు దోహదం చేస్తాయని తెలిపారు. అదేవిధంగా స్వయం సహాయక సంఘాల మహిళలు ఆర్థిక సాధికారత దిశగా అడుగులు వేసేందుకు ఉపయోగపడతాయన్నారు. తెలంగాణ, కర్ణాటక, ఒడిశా, మహారాష్ట్ర, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ తదితర పదమూడు రాష్ట్రాలకు చెందిన హస్తకళాకారులు, చేతి వృత్తిదారులు తమ ఉత్పత్తులతో స్టాళ్లను ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
Vijayawada is an annual function for us to invite the weavers, Artisans, handloom persons who have been supported under NABARD schemes so that they get a marketing platform to sell their products and exhibit them also. And this kind of exhibition helps them to get uh, not only retail orders but also wholesale orders, bulk orders, and uh, they are able to network with other states also, because we have artisans coming from about ten or thirteen states from all over the country, and uh, they eagerly look forward to this period when the sales in Vijayawada uh, is very encouraging, and that's why we have some sixty stalls here from the around thirteen states of the country.
ఇది పడింది how many days?
This is from third to thirteenth of this month.
మన క్రాఫ్ట్స్ ఇనాగ్రేషన్ ఆరో తారీఖు స్టార్ట్ అయ్యి ట్వెల్త్ ఈ రోజు ట్వెల్త్ వరకు ఇక్కడ వాళ్ళ ఇచ్చిన లోన్స్ ఇచ్చిన సొసైటీస్, ఎఫ్పిఓస్ అట్లా ఒక పదమూడు రాష్ట్రాల నుండి ఒక అరవై స్టాల్స్ పెట్టి హ్యాండ్లూమ్స్, హ్యాండీక్రాఫ్ట్స్, తదితర వేరే ప్రోడక్ట్స్ అన్ని పెట్టడం జరుగుతుంది. ఆ, వాళ్ళు ఇచ్చే లోన్స్, తర్వాత మార్కెటింగ్, ఒకలాంటి మార్కెటింగ్ క్రియేట్ చేస్తానికి ఇక్కడ వీళ్ళకి పెట్టడం జరిగింది. ఆ, విజయవాడ వాసులందరూ ఇక్కడికి వచ్చి ఆ, నాబార్డ్ అంటే మన National Bank for Agriculture and Rural Development వాళ్ళ ఆధ్వర్యంలో జరిగే ఈ ఎగ్జిబిషన్ ని మీరందరూ ఆ, ప్రోత్సహించాలని కోరుతున్నాను. Thank you.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.